నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో ఆడికృతిక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివార్ల ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలు, పలు రకాల ఫలాలతో శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం నిర్వహించిన ఇంద్ర విమాన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఇంద్ర విమాన రథంలో విహరిస్తూ స్వామివార్లు భక్తులను అనుగ్రహించారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడికృతిక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా 108 వేలాయుధాలకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నిర్వహించిన నగరోత్సవాన్ని కన్నుల పండుగగా కొనసాగించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం ఈడిగపాలెంలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి, శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఒకే వేదికపై శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సుందరంగా అలంకరించి పరిణయోత్సవం నిర్వహించారు. శ్రీ మహాగణపతి హోమం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శాంతి హోమం, శ్రీ మహాకాల సర్పదోష నివారణ హోమం చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడేదే.
అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆడికృతిక వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని అభిషేకించారు. అనంతరం పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. వేద మంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
అన్నవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అష్టోత్తర శత కలశాభిషేకం ఘనంగా జరిగింది. తొలుత ఆలయ అర్చకులు విఘ్నేశ్వర పూజ, మహన్యాస మంత్ర పఠనం చేశారు. అనంతరం మూలమూర్తులను పలు రకాల ఫలాలు, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. తదుపరి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి ప్రీతికరమైన ఆడికృతిక సందర్భంగా అష్టోత్తర శత కలశాలతో ఆలయ ప్రాకారం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం కృష్ణంరాజువారి పాలెంలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంలో ఆడికృతిక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు విశేష పూజలు, అభిషేకాలు చేశారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. తమిళనాడు తిరుత్తనిలోని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తితిదే తరపున ఈవో శ్యామలారావు పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుత్తని ఆలయానికి వచ్చిన తితిదే అధికారులకు ఆలయ committee chairman Sridhar, joint commissioner Arunachalam, Tiruttani ఆలయ బోర్డు సభ్యులు, ఇతర అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పట్టు వస్త్రాలను స్వామివారికి అలంకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, పారుపత్తేదార్ తులసి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. తిరుమల పుష్కరిణిలో నీటిని తొలగించి మరమ్మత్తు పనులు చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో ఆగస్టు 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు పుష్కరిణిని మూసివేయనున్నారు. సాధారణంగా స్వామివారి పుష్కరిణిలో నీరు నిల్వ ఉండే అవకాశం లేదు. పుష్కరిణిలోని నీటిని శుద్ధి చేసి తిరిగి వినియోగించుకునేందుకు అత్యుత్తమ రీసైక్లింగ్ వ్యవస్థ అందుబాటులో ఉంది. నిరంతరాయంగా కొంత శాతం చొప్పున నీటిని శుద్ధి చేసి తిరిగి వినియోగిస్తారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఒక నెల రోజుల పాటు పుష్కరిణిలో నీటిని తొలగించి చిన్న చిన్న మరమ్మతు పనులు చేపడతారు. ఇందుకోసం మొదటి 10 రోజుల పాటు నీటిని తొలగిస్తారు. ఆ తర్వాత 10 రోజులు మరమ్మతు పనులు చేస్తారు. చివరి 10 రోజులు పుష్కరిణిలో నీటిని నింపి పూర్తిగా సిద్ధం చేస్తారు. తితిదే జలవనరుల విభాగం ఆధ్వర్యంలో ఈ పనులు చేపడతారు. శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వేగి దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య
శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకు అగ్గిపెట్టెలో ఇమిడే పట్టుచీర, పట్టు శాలువాను సిరిసిల్ల చేనేతకారుడు విజయ్ బహుకరించారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. సిరిసిల్ల నేతకారులు ప్రతి ఏడాది స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, పట్టు శాలువా సమర్పించడం ఆనవాయితీ. వేములవాడ రాజన్న ఆలయంతో పాటు తిరుమల శ్రీవారికి కూడా వీటిని సమర్పిస్తామని నేతకారుడు విజయ్ తెలిపారు. విజయ్ దంపతులకు ఆలయ అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మొట్టమొదటిసారి అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి మన తెలంగాణ ప్రముఖ పుణ్యక్షేత్రాలైన మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ మరియు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈ అగ్గిపెట్టెల చీరను ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా తీసుకురావడం జరిగింది. ఆయన వారసత్వాన్ని పుణిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెల చీరను మరియు శాలువను ప్రతి ఏడాది 2 ఏళ్ళకోసారి వేములవాడ రాజరాజేశ్వర స్వామి అమ్మవారికి మరియు స్వామివారికి చీర, స్వామివారికి శాలువను ఇవ్వడం జరుగుతుంది.
జగద్గురు శ్రీ మధ్వాచార్య మూల మహాసంస్థానం ఉడిపి పలుమారు మఠానికి చెందిన శ్రీ విద్యాధీశ తీర్థ శ్రీ పాదుల వారి చాతుర్మాస దీక్ష హైదరాబాద్లో అత్యంత వైభవంగా ప్రారంభమైంది. భాగ్యనగరానికి విచ్చేసిన స్వామివారికి అశేష భక్తులు ఘన స్వాగతం పలికారు. బర్కత్పుర శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం వద్ద నుంచి కాచిగూడలోని లింగంపల్లి శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం వరకు ఘనంగా శోభాయాత్ర నిర్వహించారు. వివిధ భక్త బృందాలతో భజనలు, కోలాటాలు, నృత్యాలతో శోభయాత్ర దేదీప్యమానంగా కొనసాగింది. వేలాది మంది భక్తులు ఈ శోభయాత్రలో పాల్గొన్నారు. అనంతరం శోభయాత్ర లింగంపల్లి శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి చేరుకుంది. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ చాతుర్మాస్య దీక్ష విశిష్టతను వివరించారు. అయోధ్యలో శతకోటి గాయత్రి మహామంత్ర జపయజ్ఞం జరుగుతుంది. ఈ సందర్భంగా పల్లకిలో సీతారాముల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి ఊరేగించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు కళ్యాణోత్సవం నిర్వహించారు. తదుపరి గాయత్రి హోమం నిర్వహించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదే.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని bhakthi visheshalu మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.